Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనము ఏ వీడియోస్కి మనకి కాపీరైట్ అనేది పడుతుంది అండ్ ఏ videos upload చేస్తే కాపీరైట్ అనేది పడుతుంది ఈ వీడియోలో అయితే సో నాకు తెలిసినంత మాత్రం మీకు షేర్ చేస్తాను. సో నా వీడియోస్ కూడా కొన్ని వీడియోస్కి కాపీరైట్ అనేది పడింది. సో నేను లక్కీగా నేనైతే కాపీరైట్స్ని నేను తీసేసి సో సో ఆ మిస్టేక్స్ని అయితే ఇప్పుడు నేను చేయట్లేదు, నాకు కాపీరైట్ కూడా పడట్లేదు. సో మీరు కూడా ఫస్ట్ చూసుకోండి. సో కాపీరైట్ పడితే సో మనకి ఒక గిల్టీ ఫీలింగ్ అనేది ఉండిపోతుంది ఆ ఛానల్లో. సో మన వీడియోస్ చూసినప్పుడంతా సో కాపీరైట్ పడింది అనేసి అదొక గిల్టీ ఫీల్ అనేది ఉంటుంది. మనం చేసే ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే గాయ్స్, సో మనము ఎక్కడన్నా ఫంక్షన్స్కి వెళ్తాము కానీ, సో మనము దేవస్థానం కానీ ఎక్కడన్నా వెళ్ళినప్పుడు సో అక్కడ సో ఫంక్షన్స్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా, సో డైరెక్ట్గా వీడియోస్ తీసేసి సో అప్లోడ్ చేస్తూ ఉంటాము. సో అలా చేయకూడదు గైస్. సో లేదంటే అదే వీడియోకి మ్యూజిక్ పెట్టేసి సో అప్లోడ్ చేస్తూ ఉంటాము, అలా పెట్టకూడదు. సో మీరు ఓన్ వాయిస్ అయినా ఉండాలి లేదా ఫేస్ అయినా ఉండాలి. సో రెంట్లో ఏదైనా ఒకటి ఉండాలి. సో మనము ఓన్ వాయిస్తో వీడియో తీసేసి ఓన్ వాయిస్ ఇచ్చేసి సో అప్లోడ్ చేయండి, మ్యూజిక్ పెట్టడం కన్నా లేదంటే డైరెక్ట్గా అలా అప్లోడ్ చేసేసే కన్నా. సో మీరు వాయిస్ ఓవర్ ఇచ్చేసి సో ఇలాంటి టైంలో ఇలా జరిగింది, సో మేము ఇలా చేసుకున్నాము అనేసి మీరు వాయిస్ ఓవర్ అనేది ఇచ్చేసి సో మీరు అప్లోడ్ చేసి దానికి ఒక వాల్యూ అనేది ఉంటుంది గాయ్స్. సో నేను నేనైతే ఇప్పటి వరకు అలా ఏమీ సో వీడియో తీసేసి అప్లోడ్ చేయలేదు. ప్రతి వీడియోకి నేను ఓన్ వాయిస్ అనేది ఇచ్చాను. సో నాకు ఎక్కడ దానికి కాపీరైట్ పడలేదు. బట్ నేను మ్యూజిక్ సో ఫ్రీ మ్యూజిక్ని డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేసాను. సో దానికి సో కాపీరైట్ అనేది పడింది. మీరు కూడా అంతే. సో మీరు ఎక్కడ వీడియోస్ తీసేసి సో మీరు డైరెక్ట్గా అప్లోడ్ చేయకండి, ఓన్ వాయిస్ అన్నా ఇవ్వండి, లేదంటే సో మ్యూజిక్ కూడా సో స్కిప్ చేసేసి మీరు ఓన్ వాయిస్ అనేది సో ఇవ్వండి. సో దానికి చాలా వాల్యూ అనేది ఉంటుంది గైస్. సో ఇది ఫస్ట్ మిస్టేక్ మనం చేసేది. ఇంకా మనం సెకండ్ మిస్టేక్ చేసేది ఏంటి అంటే సో మనము డైరెక్ట్గా సో కాపీరైట్ లేని మ్యూజిక్ని సో వీడియో తీసేసి సో మ్యూజిక్ని యాడ్ చేసేసి మనము videos upload చేస్తూ ఉంటాము. సో అలా చేస్తే ప్రాబ్లం ఏమి ఉండదు గాయ్స్. సో మనము కాపీరైట్ లేని మ్యూజిక్ కూడా ఒక్కొక్కసారి కాపీరైట్ పడిపోతుంది మీకు. సో అది చూసుకోండి. అండ్ మీరు సో మ్యూజిక్ వాడడం కన్నా సో మీరు ఓన్ వాయిస్ అనేది ఇస్తే సో మీకు వాల్యూ అనేది ఎక్కువ ఉంటుంది. సో సో మన వాయిస్కి ఎవరు చూడట్లేదు అనేసి సో ప్రస్తుతం చూడకపోవచ్చు గాయ్స్. సో మనకి ముందరికి సో మనము ఎక్కువ ఏదైనా ఒక వీడియో కానీ ఫేమస్ అవుతే కనుక సో మన వీడియోస్ని చూడడానికి ఎక్కువ ఇష్టపడతారు. సో మన వాయిస్ని సో వినడానికి ఎక్కువ ఇష్టపడతారు. సో మ్యూజిక్ అనేది ఇప్పుడు వాడకండి, ప్రస్తుతం ఇప్పుడు చూడట్లేదు అంటే సో ముందరికైనా సో చూస్తారు. సో మ్యూజిక్ అనేది వాడనే వద్దు గాయ్స్. సో మీరు ఓన్ వాయిస్ అనేది ఇవ్వండి. సో మీకు చాలా వాల్యూ ఉంటుంది ఓన్ వాయిస్కి. సో నేను ప్రతి వీడియోకి సో నేను ఓన్ వాయిస్ అనేది ఇచ్చాను గాయ్స్. సో ఎక్కడ సో కొన్ని కొన్ని వీడియోస్కి నేను ప్రీ మ్యూజిక్ కూడా నేను వాడాను. సో సో కొన్ని వీడియోస్కే సో నేను ఎక్కడన్నా మైన్ మైన్ సో ఎక్కడన్నా మ్యూజిక్ వాడాలి అనిపించినప్పుడు మాత్రమే సో నేను ఆ వీడియోస్కి మ్యూజిక్ వేశాను, కాపీరైట్ లేని మ్యూజిక్ని. సో మీరు కూడా అంతే, సో మీరు మ్యూజిక్ని వాడకండి. సో ఇప్పుడు ప్రస్తుతం మన వాయిస్ని ఎవరు వినట్లేదు అంటే కనుక సో ముందుకైతే వినే ఛాన్స్ ఉంది గైస్. సో మనం ఎక్కువ ఫేమస్ అయినప్పుడు సో ఇంత కష్టపడి మనం వీడియో తీస్తూ ఉంటాము. సో మనం ఎంత కష్టపడి వీడియో తీస్తాము, సో ఇంకా ఫైవ్ మినిట్స్లో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఎందుకు గైస్ మనకు అంత బాధ. సో మ్యూజిక్ని ఎందుకు వాడాలి చెప్పండి. సో ప్రస్తుతం రాకపోయినా ముందరకు అనేది సో మంచి బెనిఫిట్ అనేది ఉంటుంది. సో మీరు ఇది కూడా సో ఈ మిస్టేక్ కూడా చేయకండి. సో మీరు వాయిస్ ఓవర్ ఇవ్వండి, సో మ్యూజిక్ ఎక్కడ వాడకండి గైస్. సో ఇది గైస్ సో నేను సెకండ్ మిస్టేక్ మీకు వచ్చి చెప్పేది. సో ఇది మెయిన్ ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు అంతే. సో వీడియో తీసేసి సో కాపీరైట్ లేని మ్యూజిక్ని వాడుతూ ఉంటారు. సో అలా చెయ్యకండి గైస్. సో ఇది గైస్ ఈరోజు నీ బ్లాగ్ వచ్చేసి. సో సో మీకు ఈ వీడియో సో మీకు నిజంగా ఉపయోగమైంటే కనుక సో తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. సో నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాం guys. So bye bye, next వీడియోలో అయితే కలుద్దాం.